అటవీ భూముల ఆక్రమణలకు పాల్పడలేదంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాణిపాకంలో సత్యప్రమాణాలకు రావాలని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పులివర్తి నాని, మురళీమోహన్లు డిమాండ్ చేశారు. గురువారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు మాట్లాడుతూ చిత్తూరు ఉమ్మడి జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం మంగళంపేట అటవీ ప్రాంతంలో 50 ఎకరాల వరకు అటవీ భూముల ఆక్రమణలకు పాల్పడి రొంపిచెర్ల మార్కెట్ కమిటీ నిధులు దారి మళ్లించి రోడ్డు వేయించుకోవడం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అటవీ శాఖ మంత్రిగా ఉంటూ అటవీ భూములను పరిరక్షించాల్సింది వదిలి ఆక్రమణలకు పాల్పడడం అత్యంత దారుణమన్నారు. సాధారణంగా అటవీ భూముల్లో రోడ్లు వేయడానికి అనుమతి దొరకడం చాలా కష్టమని తెలిపారు. మంగళంపేట అటవీ ప్రాంతంలో ఎలా రోడ్డు వేశారని ప్రశ్నించారు. చేసిన తప్పును ఒప్పుకోవడం వదిలేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఆక్రమణలకు పాల్పడలేదని చెబితే సరిపోదని, త్వరలోనే విచారణ కమిటీ నీ భాగోతాన్ని బయటపెడుతుందని తెలిపారు. తప్పు చేయకపోతే కాణిపాకం ఆలయానికి వచ్చి సత్యం చేయాలని సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, జిల్లా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర నాయకులు సురేంద్ర కుమార్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు అరుణ, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంగళంపేట ముంగిలిపట్టు సంబంధించిన రేంజ్లో ఉన్నటువంటి 17 ఎకరాల 64 సెంట్లని నువ్వు ఏ విధంగా 2001లో సబ్ డివిజన్ చేసి సబ్ డివిజన్లో నీ కుమారుడు, మీ తండ్రి, మీ సతీమణి, మీ పైన 45 ఎకరాలు ఏ విధంగా వచ్చింది? మామూలు మనం చూసుంటాం, కోడి జంతువుల్లో బిడ్డలు పుడితే పెరుగుతూ ఉంటుంది, నేల ఎక్కడ పెరగదు. అక్కడున్న స్థలం ఏ విధంగా 75 ఎకరాలు అయిందో ఒకసారి నువ్వు చెప్పాలి. నువ్వు నీతి నిజాయితీ పరుడు అంటున్నావు, ఏ విధంగా అయింది చెప్పాలి. సబ్ డివిజన్ అయింది. ఆ సబ్ డివిజన్ అయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సర్వే చేశారు, ఏం జరగలేదన్నారు. వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చినారు. ఈరోజు మేము కొన్ని పేపర్లో చదివాం, చిత్తూరు కలెక్టర్ వారు కానీ, కలెక్టర్ వారితో పాటు కానీ డిఎఫ్ఓ గారు కూడా ఇచ్చారు అక్రమం జరిగిందని. ఒక్క రోజుకే వాళ్ళు నిరూపించారంటే దాన్ని నీ నిజాయితీ ఏమో దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇది కాకుండా ఏదైనా మీరు చూస్తుంటారు, ఫారెస్ట్ అధికారులు కానీ రెవెన్యూ వ్యవస్థ నుంచి ఏదైనా కానీ ఒక ప్రాజెక్ట్, గవర్నమెంట్ ప్రాజెక్టుకి సంబంధించి చేయాలంటే ఏళ్ల తరబడి తిరగాలి. ఉదాహరణ మీకు చెప్తున్నా, చంద్రగిరి నియోజకవర్గంలో బాకరాపేట నుంచి మదనపల్లి నుంచి Tirupati కి వచ్చే రోడ్డు, బాకరాపేట Tirupati కి ఘాట్ ఇంతవరకు కాల ఫారెస్ట్లో క్లియరెన్స్ సుమారు 2018 జరుగుతుంది, ఇంతవరకు స్టేజ్ 1 మొన్న అయింది.
ప్రభుత్వం అయిపోతున్నటువంటి విచారణ కమిటీ ముందు హాజరవడానికి సిద్ధంగా ఉండండి. తప్పు చేయకపోతే మరో మార్గాన్ని ఎంచుకోకుండా ధైర్యంగా విచారణకు హాజరుకండి, అప్పుడు చూసుకుందాం. అంతేగాని మళ్ళీ ప్రజలను రెచ్చగొట్టి, ఇప్పటికే నువ్వు రెచ్చగొట్టిన కారణంగా కొన్ని వందల మంది మీద కేసులు పెట్టి జైలుల్లో మగ్గిపోయారు. ఆ కుటుంబాలు అఘోరిస్తున్నాయి.
ఆ కేసుల ఫలితం నెలల తరబడి ఊర్లో లేకుండా భార్య బిడ్డలను చూసుకోలేక అవసరపడి ఇబ్బందులు పడ్డారు.